హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు ఇంకొక కొత్త టాపిక్తో మీ ముందుకైతే వచ్చాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేసి వీడియోని స్కిప్ చేయకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏంటి ప్రతి వీడియోలో ఈ సోది అనుకోవద్దు. సో దయచేసి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మ్యాటర్ మ్యాటర్లోకి అయితే వెళ్దాం ఆలస్యం లేకుండా. నాకైతే ఈరోజు యూట్యూబ్ నుంచి కొంత అమౌంట్ అయితే వచ్చిందండి. సో యూట్యూబ్ నుంచి కొంత అమౌంట్ అయితే వచ్చింది. చూడండి, మీరు అందరూ చూడండి. సో ఎంతో నేను చెప్పను. సో మనకైతే అమౌంట్ అయితే వచ్చింది. సో ఈ అమౌంట్ రావడానికి నేను చాలా కష్టపడ్డాను. ఊరకనే రాదు కదా, మనం కష్టపడాలి. సో నాకైతే యూట్యూబ్ నుంచి అయితే శాలరీ అయితే వచ్చేసిందండి. సో మీరు కూడా సంపాదించాలి ఇలా అమౌంట్ అనుకుంటున్నారా? సో నేను చెప్పే కొన్ని ట్రిక్స్ అయితే మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీ యూట్యూబ్ ఛానల్ అనేది సక్సెస్ అవుతుంది, మీకైతే అమౌంట్ అయితే వస్తాయి అని చాలామంది సోది చెప్తుంటారు. సో యూట్యూబ్లో అమౌంట్ రావడానికి చాలా కష్టపడాలి. ఇలా అమౌంట్ వచ్చాయని చూపించుకుంటూ చాలామంది ఫేక్ వీడియోలు తీస్తూ జనాల్ని మోసం చేసేవాళ్ళు యూట్యూబ్లో చాలామంది ఉన్నారండి, చాలామంది ఉన్నారు. సో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు తీసే వీడియోస్లలో మీ రియల్ ఫేసు, మీ ఓన్ వాయిస్, అలాగే మంచి కంటెంట్ ఉండాలి. కంటెంట్ ఉంటేనే మనం యూట్యూబ్లో సక్సెస్ అయితే అవుతాము, అమౌంట్ అయితే సంపాదిస్తాం. సో చాలా వీడియోస్లో ట్రిక్స్ చెప్తున్నారు కదా, సో అలాంటి ట్రిక్స్ అయితే మీరు ఎవరు కూడా నమ్మద్దు. యూట్యూబ్లో ట్రిక్స్ అంటూ ఏవి లేవండి, ఓన్లీ టిప్స్ అయితే ఉంటాయి. సో నాకు తెలిసినందుకైతే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి, దయచేసి వినండి. మీ రియల్ ఫేసు, మీ ఓన్ వాయిస్ ఇస్తేనే యూట్యూబ్లో సక్సెస్ అవుతారు. ఒక మంచి కంటెంట్ ఎంచుకొని వీడియోస్ చేసి అప్లోడ్ చేయండి. సో ఖచ్చితంగా వీడియోస్ అనేవి వైరల్ అవుతాయి, మీరు ఖచ్చితంగా యూట్యూబ్లో అమౌంట్ అనేది సంపాదిస్తారు. దయచేసి ఇలా మేము అమౌంట్ సంపాదించాము అనేది చాలామంది వీడియోస్ చేసి పెడుతుంటారు, అవన్నీ నమ్మొద్దండి. ఊరికనే మనకి వచ్చి జేబులో పడవండి డబ్బులు. ఇప్పుడు బయటైనా మనం ఆన్లైన్లో చేసే ఇలాంటి ఆన్లైన్ యాప్స్లలో మనం చేసే వీడియోస్ అయినా సరే కష్టపడాలి, కష్టపడితేనే మనకి అమౌంట్ వస్తాయి. సో సో యూట్యూబ్లో చాలామంది ఈజీగా అమౌంట్ సంపాదించవచ్చు అంటారు, మీరు నమ్మొద్దు. ఒక్కసారి యూట్యూబ్లో దిగి వీడియోస్ చేసేటప్పుడు అర్థమవుతుంది యూట్యూబ్ అంటే ఎంత కష్టమో, అందులో వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఎంత కష్టమో, మనం ఏ టాపిక్స్ ఎంచుకోవాలరా బాబు అని తల పగిలిపోద్ది. సో కొన్ని వీడియోస్ తీసిన తర్వాత అబ్బా, కొన్ని వీడియోస్ మీరు యూట్యూబ్లో చూసి అబ్బా ఈ టాపిక్ కాకుండా నేను ఇంకో టాపిక్ ఎంచుకుని ఉంటే ఇలాంటి వీడియోస్ నేను తీసేదాన్ని కదా, చేయొచ్చునేమో, సో ఇలాంటి టాపిక్స్ నేను తీయలేకపోతున్నాను అని చెప్పేసి ఇంట్రెస్ట్ పోతుంది. సో ఆ ఇంట్రెస్ట్ పోగొట్టుకోకుండా నిలబెట్టుకోవాలి. అలాగే ఒక ఛానల్ అనేది మనము ఒక ఛానల్ని క్రియేట్ చేసిన తర్వాత ఆ ఛానల్లో ఒక కంటెంట్ అనేది ఇవ్వాలి. వేరు వేరు కంటెంట్ ఇస్తే మానిటైజేషన్ అయితే అవ్వదు యూట్యూబ్ ఛానల్ అనేది. సో సక్సెస్ అనేది అవ్వలేము.
ఫస్ట్ అది. సో, ఒక్క కంటెంట్ మీదే బేస్ అయి ఉండాలి. వేరు వేరు కంటెంట్స్ మనం చేయలేం. ఎగ్జాంపుల్‌గా మాధురి టెక్ ఛానల్ ఉంది. మీరందరూ చూసే ఉంటారు. సరే చూడనోళ్ళు మాధురి టెక్ ఛానల్. ఆమె పెడుతుందండి వీడియోసు. ఎంత స్లోగా, ఎంత నీట్‌గా, ఎంత ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ, ఎంత ఓపికతో ఆ వీడియోస్ మనకి అప్‌లోడ్ చేస్తుంది. యూట్యూబ్‌లో ఆమె వీడియోస్ కింద పెట్టిన ప్ర కామెంట్స్ ప్రతి కామెంట్‌కి కూడా ఆమె రిప్లై ఇస్తుంది. సో, అన్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆమెకున్నంత ఓపిక ఉండాలి మీకు. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి యూట్యూబ్‌లో వీడియోస్ తీయాలంటే. అలాగా ఓపిక ఉంటేనే మనం యూట్యూబ్‌లో సక్సెస్ అనేదైతే అవుతాము. సో, అదండి. నేను ప్రెజెంట్ అయితే నేనైతే ఆహ్, చెప్పలేకపోతున్నాను. సో, కొంచెం టైర్డ్ అయి ఉన్నాను. వీడియోస్ ఏమో అప్‌లోడ్ చేస్తుండాలి. ఆగిపోయామనుకో చేయకుండా, సో, ఛానల్ అనేది ఆగిపోతుంది. సో, వీడియో ఇప్పుడు కూడా నాకు వీడియో చేయాలని లేదు. సో, నేనైతే చెప్తున్నానంటే చెప్తున్నాను. ఒక టాపిక్ ఒక టాపిక్ మీద ఒక టాపిక్ మీద బేస్ చేసుకొని వెళ్తున్నాను కాబట్టి దాని గురించి కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ నేనైతే చెప్పాను వీడియో. సో, ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఛా ఈ వీడియోని లైక్ చేసి కింద మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను మీకు. సో, అదండి విషయము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.